హలో అండి అందరికీ. మనందరికీ తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో ఆర్ నారాయణమూర్తి అంటే ఒక గౌరవం ఉంది. ఎందుకు ఆయనకు అంత గౌరవం అంటే, ఆయన ఏదైతే పేద వర్గాల కోసం సినిమాలు తీస్తాడో, అలాగే పేద ప్రజల కోసం నిత్యం తన యొక్క డబ్బును ఖర్చు పెడతాడు. ఆయన కనుక కమర్షియల్ సినిమాకి వెళ్ళినట్లయితే ఆయనకున్న టాలెంట్కి ఈ రోజుల్లో అతిపెద్ద డైరెక్టర్లలో ఆయన కూడా ఒకడు ఉండేటోడు. అయినా కానీ ఆయన వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే ఆయనకి పేదలంటే ఇష్టం, పేద వర్గాల మీద సినిమాలు తీసి వాళ్ళ సమస్యలే ప్రభుత్వాల దగ్గరికి తీసుకెళ్ళటం అనేది ఆయన లక్ష్యం అనమాట. ఆయన మాటకి ఆయన దగ్గర డబ్బు లేకపోయినా కానీ ఒక వాల్యూ అనేది ఉందన్నమాట. అయితే రీసెంట్గా సినిమా ఇండస్ట్రీకి అలాగే ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జరుగుతున్న ఘర్షణ ఇదంతా ఉంది కదా, వీటన్నిటి మీద ఆర్ నారాయణమూర్తి స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ తీసుకుంటున్న చర్యలు, ఏదైతే సింగిల్ థియేటర్లలో వాళ్ళ మీద ఎవరైతే సినిమా థియేటర్లు బంద్ చేయాలి అని చెప్పేసి అనుకున్నారో వాళ్ళ మీద అధికారుల చేత, ఎంఆర్ఓ అధికారులు అలాగే పోలీస్ అధికారుల చేత రైడ్లు చేపిస్తున్నారు కదా, ఈ రైడ్లు చేపించడాన్ని ఆయన తప్పుపట్టారు. ఎందుకు అంటే చిన్న సినిమా వాళ్ళు ఏదైతే తీవ్ర స్థాయిలో గ్రామీణ స్థాయిలో ఉండే చిన్న స్క్రీన్లలో, సింగిల్ స్క్రీన్లో ఉండే గ్రామీణ స్థాయి థియేటర్లలో తీవ్ర స్థాయిలో నష్టపోతున్నారు. ఇలాంటప్పుడు వాళ్ళకి న్యాయం కావాలని బంద్ చేస్తే ఇలా వాళ్ళ మీద ఇలా అధికార దుర్వినియోగం చేయడం ఏంటి, ఇట్లా చేయొచ్చా అనే విధంగా ఆర్ నారాయణమూర్తి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా కొన్ని స్టాట్ స్టేట్మెంట్స్ అయితే జారీ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అది కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతో వాళ్ళని పిలిచి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించాలి కానీ వాళ్ళకి వ్యతిరేకంగా వ్యవస్థని ప్రయోగించడం ఏంది అన్నట్లుగా ఆర్ నారాయణమూర్తి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక రకమైన అసంతృప్తి అయితే వ్యక్తమైతే చేయడం జరిగింది. ఏదైతే మల్టీప్లెక్స్ల్లో పర్సంటేజ్లు ఎలా ఇస్తున్నారో సింగిల్ స్క్రీన్ థియేటర్లో కూడా అలాగే పర్సంటేజ్లు ఇవ్వండి, సినిమా ఇండస్ట్రీని బతికించండి అన్నట్లుగా ఆర్ నారాయణమూర్తి కొన్ని స్టేట్మెంట్స్ పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా పాస్ చేయడం జరిగింది. ఎందుకు ఈయన మాటకి అంత వాల్యూ ఉండదు అంటే, ఈయన డబ్బుకు అమ్ముడుపోయే వ్యక్తి కాదు, చాలా నిజాయితీపరుడైన వ్యక్తి కాబట్టి ఆయన స్టేట్మెంట్స్ పాస్ చేయడం అనేది ఒక రకమైన సినిమా వర్గాల్లో ఒక ప్రధాన చర్చగా మారిందనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.